నేను చెప్పినది నీ జీవితంలో నెరవేరు వరకు నేను నిన్ను విడువనను. ఎప్పుడో డిసెంబర్ 31న వాగ్దానం తీసుకున్నాను బ్రదర్. దేవుడు నాకేమి ఛాయలు కనపట్టలేదు, లేకపోతే దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నా జీవితంలో ఒక రక్షణ వాగ్దానం ఇచ్చాడు, పరిచర్య కొరకు ఒక వాగ్దానం ఇచ్చాడు, నా జీవితంలో అది ఎక్కడ నెరవేరట్లేదు, కనబడట్లేదు, అటువంటి ఛాయలేమీ లేవు అని అంటే అదృశ్యుడైన దేవుడు నీకు తెలియని మార్గాల్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఒక రోజున ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చటానికి ఆయన నమ్మదగిన వాడు. God is on his work. Hallelujah. దేవుడు తన పనిలో ఉన్నాడు. నీకు కనపడేటట్లు దేవుడు పని చేయడు. నీకు అర్థం కాని మార్గాల్లో ఆయన పనిచేస్తూ ఉంటాడు. దేవా ఏం చేస్తున్నావు, నాకు రిపోర్ట్ ఇవ్వు, ప్రోగ్రెస్ కార్డు ఇవ్వు, నా వాగ్దానం మీద నువ్వు ఎంతవరకు వర్క్ చేసావు, ఎక్కడ దాకా వచ్చింది, నువ్వు చెప్పిన రీతిగా నన్ను ఆశీర్వదిస్తావా, ఎప్పుడు ఆశీర్వదించబోతున్నావు, 2025లోనా 2026లోనా, ఎప్పుడు చెప్పు ప్రభువా అంటే దేవుడు చెప్పడు. దేవుని వాక్యం చెప్తూ ఉంది, దేవునికి మన ఎడల కలిగిన ఆలోచనలు మన మనుష్య హృదయములకు గోచరము కావు. దేవుడు అనేకమైన అదృశ్యమైన మార్గంలో దేవుడు పనిచేస్తూ ఉంటాడు. అదృశ్యమైన మార్గాన్ని ఆయన మన కొరకు సిద్ధపరుస్తూ ఉంటాడు. ఆయన యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవలేదని వాక్యం చెబుతూ ఉంది. అంతే, ఆ మాటను పట్టుకుని నువ్వు ముందుకు వెళ్ళాలి.